పాఠశాల విద్యార్థుల్లో ఒత్తిడి తగ్గించి ఆహ్లాదం నింపేందుకు, ప్రాక్టికల్ పాఠాలు నేర్పేందుకు ఉద్దేశించిన బ్యాగుల్లేని బడి రోజులను అమలు చేయడానికి కేంద్ర విద్యాశాఖ సిద్ధమైంది. తొలుత ఆరు నుంచి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఏటా పది రోజుల చొప్పున అమలు చేయనుంది. జాతీయ విద్యా విధానం అమలై నాలుగేళ్లైన సందర్భంగా NCERT అనుబంధ విభాగం రూపొందించిన మార్గదర్శకాలను కేంద్రం నోటిఫై చేసింది. మార్గదర్శకాల ప్రకారం విద్యార్థి బ్యాగుల్లేని రోజుల్లో carpentry, electric work, metal work వంటి ఒక వృత్తి విద్య కోర్సును నేర్చుకుంటారు. అవసరాన్ని బట్టి ఇండోర్, అవుట్డోర్ కార్యకలాపాలను నిర్ణయించవచ్చు. బ్యాగుల్లేని రోజులను విద్యా సంవత్సరంలో ఎన్ని స్లాట్లుగా అయినా విభజించవచ్చు. కూరగాయల మార్కెట్, సోలార్ విద్యుత్ పార్క్, బయోగ్యాస్ ప్లాంట్ సందర్శన, దాతృత్వ పర్యటన, డూప్లింగ్, పతంగుల తయారీ, ఎగరవేత, పుస్తక ప్రదర్శన, చెట్ల కింద కూర్చోవడం వంటివి చేపట్టవచ్చు. జాతీయ విద్యా విధానానికి నాలుగేళ్లైన సందర్భంగా ఇరవై ఐదు భారతీయ భాషల్లో టీవీ ఛానళ్లను కేంద్రం ప్రారంభించింది. కెరీర్ గైడెన్స్, ఉపాధ్యాయులకు బ్రెయిలీ, ఆడియో బుక్స్ ద్వారా ప్రామాణిక శిక్షణ పద్ధతులు వంటి ప్రాజెక్టులను ప్రకటించింది.